అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHG life style. ఈరోజు యథావిధిగా ద్రౌపది మాత, కుంతీమాత వాళ్ళ మధ్య జరుగుతున్న సంభాషణలోని అప్పుడు జ్యేష్ఠ సోదరుడు, అమ్మా, మాకు మాతృవాక్య పరిపాలన మహోన్నత ధర్మం, నీ మాటలే సత్యం, మేమందరం ద్రౌపదిని వివాహం ఆడడమే ధర్మం అన్నారు. మిగిలిన సోదరులు మౌనంగా ఉన్నారు. నా భర్త నిరాశ నిస్పృహతో కనిపించారు. అది చూచి నా మనసు బగ్గుమన్నది. అయితే నేను చెప్పుకోవడానికి ఏమీ లేదా? అలాంటప్పుడు స్వయంవరంలో అర్థమేమి? అలాంటప్పుడు అన్ని కఠిన నిబంధనలు ఎందుకు? ఈ సోదరులలో ఎవరు ఆ నిబంధనలు పాటించి స్వయంవరంలో లక్ష్య పరీక్ష నెగ్గారు? నేను నా భర్తగా ఎవరికి వరమాల వేశానో అతడే శాస్త్ర ప్రకారం నా భర్త, అతడే నన్ను గెలుచుకున్నవాడు. ఇతరులను భర్తలుగా నేను ఆమోదింపలేను. ఒక స్త్రీ ఐదుగురిని వివాహమాడుట చాలా అసంబద్ధము. ఇటువంటి సంఘటన సృష్టిలో ఎక్కడా జరిగి ఉండదు. నేను దీనికి ఎందుకు సమ్మతించవలను? ఈ అవమానాన్ని నేనెందుకు భరింపాలి? నేనేమన్నా ప్రాణం లేని శిలనా? వీరి కామానికి బలి అయిపోవడానికి వీరు పెట్టిన అసంబద్ధపు నీతులు నేను ఎందుకు ఆచరించాలి? అందరిలోనూ జ్యేష్ఠుడైన సోదరుని కళ్ళల్లో నా ఎడల ఉన్న కోరిక నాకు కనబడినది. అప్పుడు నా భర్తపై నాకు పట్టరాని కోపం వచ్చినది. ఇతడేనా ఆ వీరుడు? తన భార్యను సోదరులతో పంచుకున్న ధీరుడు? ఆమె ఏదైనా జీవము లేని వస్తువా? వీరు అందరూ నాతో తమ కోరిక తీర్చుకోవడానికి ఇతడు ఈ అసహజ ధర్మాన్ని ఖండింపడేమి? ఇది పురుష లక్షణమా? నా వ్యధాపూరిత మనోభావాలు ఎవరు పట్టించుకున్నట్లు లేదు. కానీ ఆమె మాత్రము నా బాధ గ్రహించినది. ఒక విచారగ్రస్తమైన స్వరంతో అన్నది, మీరు అందరూ ధర్మాన్ని విడిచిపెట్టేవారు కారని నాకు తెలుసు. కానీ రాకుమార్తె కృష్ణని మాత్రము మూడవ కుమారుడు గెలుచుకున్నాడు. అతడే న్యాయబద్ధంగా ఆమెకు భర్త. అతని అభిప్రాయమే ముఖ్యమైనది. అతనికే కృష్ణ చెందవలసి ఉంది. ఆమెకు సమాధానంగా నా భర్త తలదించుకుని ఉన్నాడు. జ్యేష్ఠ సోదరుడు, అమ్మ మాట నిజమే. కృష్ణ చేయి పట్టుకుని వివాహమాడే అర్హత అతనికి మాత్రమే ఉంది. ఈ విషయంలో మేము దోషులుగా నిలబడి అమ్మ మాటను త్రోసిపుచ్చలేము. ఇది ప్రపంచం ఎరిగిన వాస్తవము. తమ్ముడు, ఇది నీవే పరిష్కరించుకోవాలి అని కూడా అన్నారు. అప్పుడు అతడు తల ఎత్తకుండానే, ఈ ఆజ్ఞ అమ్మ పెదవుల నుండి వెలువడిన మాట, మీరు అందరూ అంగీకరించే ధర్మం. అన్నా, నీవు కూడా ద్రౌపదిని పెళ్లి ఆడడానికి అమ్మ ఆజ్ఞానుసారం ఒప్పుకున్నావు. నేను ఒక్కడినే పెళ్ళాడినా నేను సంతోషంగా ఉండవచ్చును. కానీ ధర్మం కాదు, అది పాపతుల్యము. అన్నను తల్లిని ఎదిరించిన నాకు ఏం సంతోషము? కాబట్టి మనం అందరం కలిసి ఆమెను పెండ్లాడటం యుక్తము మనకి అని అన్నారు. నా భర్త మాటలు విన్న తదుపరి నేను భగ్గుమన్నాను. నాకు ఒక్కసారిగా మండే మంటలలో ఈ ప్రపంచాన్ని, ఈ ఐదుగురు అన్నదమ్ముల్ని పడివేసి గుప్పెడు బూడిదగా చూడాలనిపించి ఆ మాటలు నా పెదవి దాటి రాకుండా చూసుకొని అణుచుకున్నాను. ఎవడైతే తన భార్యను సోదరులకు అప్పగించాలనుకుంటాడో అతడు ఎప్పటికీ సరైన భర్త కాడు. ఆ విధంగా నా క్రోధాగ్నిని నాలోనే దాచుకున్నాను. నేను నాలో మండే వేదన జ్వాలలో మాడిపోతున్నాను. కానీ నేను ఒక మాట పైకి అనకుండా నన్ను నేను నిగ్రహించుకున్నాను. నన్ను ఆ విధంగా చూచిన ఆమె ఇలా అన్నారు, కృష్ణ చాలా తెలివిగలది, అనేక పురాణాలు తెలిసినది. ఇటువంటి అత్యంత క్లిష్ట పరిస్థితులకు ఎట్లు ఎదుర్కొనగలదో, ఏమి చేయాలో ఆమెకే తెలుసు. ఈ సమస్యకు పరిష్కారము మనం ఇవ్వకూడదు, తనే పరిష్కరించుకొనగలదు అన్నది. సరిగ్గా అన్నీ చదివిన మహనీయుడు వ్యాస భగవానుడు అక్కడికి వచ్చారు. వారిని చూసి, ఇదేమిటి, ఈ బ్రాహ్మణ కుటుంబమునకు వీరికి సంబంధం ఏమిటి అని అనుకున్నాను. ఏది ఏమైనా ఈ అనిశ్చిత పరిస్థితుల నుండి దేవుని దయ వల్ల వీరు బయటపడేస్తారేమో అనుకున్న తరుణంలో ఆమె ఎవరి మీద నిందపడకుండా ఆ బాధ్యత నాకే అప్పచెప్పింది. అందులో జ్యేష్ఠ సోదరుడు రెండు వైపులా సంతోషంగా ఉండాలని చూస్తున్నాడు. నా కర్తవ్య బోధపడట్లేదు. అన్నీ విని వ్యాసదేవుడు సమాధిలోకి వెళ్ళిపోయారు. అతనిలో చలనం లేదు, ఏదో ఆలోచనలు ఉండిపోయారు. వారే కనుక మొదటి నుంచి కృష్ణను స్వయంవరంలో నీ మూడవ కుమారుడు కృష్ణను గెలిచాడని చెప్పి ఉంటే ఏ సందిగ్ధం ఉండేది కాదు. ప్రతిరోజు తాము సంపాదించిన ఆహారము దానము సమానముగా పంచుకుంటారు కదా. ఈరోజు ఆ పెద్ద ఆయన మనసులో ఏ విధమైన నీచపు ఆలోచన లేనట్లయితే, అమ్మా, స్వయంవరంలో తమ్ముడు గెలుచుకున్న ద్రుపద రాజకుమారిని నీ ఆశీస్సుల కొరకు వేచి ఉన్నది అనేవారు. అతనికి నాపై మోహం ఉండబట్టి అందరకు సమానమని అర్థం వచ్చేట్లు వాక్ చెప్పారు అని నాకు తోచినది. ఇది అతని కుట్రలో భాగమే అనుకున్నాను. ఈ సంఘర్షణలో నాకు సయోధ్య ఎట్లు కుదురును? మిగతా సోదరులు కూడా నాపై వ్యామోహం పెంచుకున్నారేమో, అందుకే ఇటువంటి పరిస్థితి కల్పించినారు అని ఊహించాలి. ఈ ఆలోచనతో నాకు తల తిరిగిపోతున్నది. అప్పుడు వ్యాసుడు, తల్లి, నీకు నేను ముందుగా వర్తమానం పంపించాను. నీకు స్వయంవరంలోని నియమ నిబంధనలు అన్నీ అవగతము. నీ ఐదుగురి కుమారులను పరీక్షకు పంపమని నేను చెప్పాను. నీ మూడో కుమారుడు తప్ప మరొకరు ఇందులో గెలవలేరని కూడా నీకు తెలుసు. అన్నీ తెలిసి కూడా నీవు వారికి ఏమి నిర్దేశించావు? ఇంకా ఆలోచింపడానికి ఏమి ఉంది అన్నావు అన్నారు. నీ కుమారులు ఎన్నడూ తల్లి మాట జవదాటరని ఈ భూమిపై అతనికి అందరికీ తెలుసు. ఇంకా అనడానికి ఏం మిగిలి ఉంది అన్నమాట వెనకకి తీసుకొనలేవు. జరిగిందేదో జరిగింది. ఆర్యవతంలో కన్యలకు తమ భర్తను ఎన్నుకునే హక్కు ఉంది. ఇప్పుడు కృష్ణ తన నిర్ణయాన్ని నిర్భీతిగా చెప్పవచ్చును. ఆమె స్వాతంత్రాన్ని పోగొట్టే హక్కు ఎవరికీ లేదు అని అన్నారు ఆయన. నేను గురుదేవుని మాటలకు బాధపడలేదు, ఆశ్చర్యపడ్డాను. ఇక్కడ తల్లి కోరుకున్నది జ్యేష్ఠుడు కోరుకుంటున్నాడు, అదే గురువుగారు కోరుకుంటున్నారు. కానీ నా కోరిక పూర్తిగా మూడో కుమారుడే నా భర్త అని కోరుకున్నాను.
అతడు నన్ను గెలిచిన వీరుడు కావున అతడే నా భర్త. కానీ సోదరులు తల్లి మాట వమ్ము చేసిన వారు అవుతారు. ఆఖరికి నా భర్త కూడా. ఆ పాపము అతనికే ఎక్కువ. దైనందిన కార్యక్రమంలో కూడా నాకు సంతోషం ఉంటుందా? మొదటి నుంచి నేను వారి తల్లికి జ్యేష్ఠ సోదరునికి నాపై విముఖత కలుగుతుంది. తన తల్లి మాట వినలేదని నా భర్తకి బాధ, నా వల్ల ఆమెకు ఎదురు చెప్పవలసి వచ్చినది అసంతృప్తి. ఇదంతా నేను ఎవరితో చెప్పుకోగలను? ప్రపంచంలో ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు ఉండడం సంభవమా? ఆ మాట ఎక్కడా రాసి పెట్టలేదు. జంతువులలో ఉండవచ్చును కాక. ముందు తరాలలో ద్రౌపది పేరు ఒక మాయని మచ్చగా, నీచమైన స్త్రీగా చెప్పబడవచ్చును. కలియుగంలో ఇందరు భర్తలు కలవారిని నాతో పోల్చి కలియుగ ద్రౌపదిగా చెప్పవచ్చును. పాంచాలి ఎట్టి పరిస్థితుల్లోనూ ఐదుగురు భర్తలను పెళ్లి ఆడెనో వారికెట్లు అర్థమవును? నాకు వీరి తల్లి గురించి క్రోధము, శత్రుత్వము మనసులో పెరిగిపోతుంది. కానీ తల్లి లేని బాధ వల్ల నాకు ఆమె తల్లిలాగా కనిపిస్తున్నది. అసలు ఈమె అన్నీ తెలిసి నన్ను ఎందుకు కష్టపెడుతుంది? అన్నీ తెలిసి తన కొడుకులను పాంచాల దేశమునకు ఎందుకు పంపించింది? తన మూడో కుమారుడే గెలుపొందుతాడని తెలుసు కదా. లోకంలో ప్రతి అత్తగారు తన కాబోయే కోడలు తెలివి, అందము, విజ్ఞానం, వివక్షత కలిగి ఉండాలని కోరుకుంటుంది. ఇంకా పతివ్రతయే గొప్ప శీలవతిగా ఒక కలువ పువ్వుల వలె ఉండాలని అన్ని సద్గుణాలను కోరుకునే అత్తగారు ఐదుగురి భర్తలకు తనను భార్యగా ఉండమని ఎలా చెప్పగలదు? ఆశ్చర్యం. ఇది ఒక అల్పమైన విషయం ఏమి కాదు. ఇందులో లోతైన రహస్యం ఉంది ఉండాలి. అది ఒకవేళ గొప్ప విషయమైనా ఐదుగురి భర్తలను గురించి భరింపరాని మాట. ఆ క్లిష్ట సమయంలో నాకు శ్రీకృష్ణుడు మదిలో గోచరించారు. ఆయనతో నా వేదన అంతా వెళ్ళబోసుకున్నాను. ఆయనే ఇక్కడ ఉంటే ఈ ప్రమాద పరిస్థితిని తప్పించేవారు. వీరందరూ నన్ను వారి మార్గంలోనికి నెట్టి తాము సఫలీకృతులవ్వాలని కోరిక. కానీ కృష్ణుడు ఒక చూపులోనే నా కర్తవ్యం నిర్దేశించేసేవారు. స్త్రీల యొక్క సమగ్రతాభావం మా ఇద్దరి విషయంలోనూ నా భర్త అతని అన్నదమ్ముల ధర్మం గురించి అయినా సరే కర్తవ్యం సూచించేవారు. అది నన్ను నేను త్యాగం చేసుకోవడము, లేక వారి ధర్మాన్ని కాపాడుట నా విధిగా భావించడమా, లేక నా ఆత్మగౌరవం, నా సుఖం కొరకు నా భర్తని పెళ్లాడటమా? ఏ విషయమూ నీకు తప్ప మరెవరికి చెప్పుకోలేను గోవిందా. నీవు నా సఖుడవు అని నేను అనుకున్నాను. ఈ ఆర్యవతంలో నీ వంటి వివేకవంతుడు తెలివైన వారు లేరు. ఒకవేళ కృష్ణ, ఈ బ్రాహ్మణులు చేసే జగన్నాటకం నీకు తెలియకుండా జరుగుతుందా? తెలిసి నాకు ఒక చిన్న సూచన ఇవ్వలేదా? ఆశ్చర్యం. ఇంతలో కృష్ణుడు, బలరాముడు తలుపు వద్ద నిలబడి ఉన్నారు. ఇద్దరు ఆమెకు ప్రణామాలు చేశారు. వారిద్దరిని ఆమె ఆప్యాయంగా కౌగిలించుకుంది. ఆమె ఆర్తిగా, గోవిందా, నీ అపార దూరదృష్టి వల్ల మేము దుర్యోధనుడి కుట్ర నుండి తప్పించుకోగలిగాము. రాకుమారి కృష్ణను కూడా గెలవగలిగాము. కానీ మేము కృష్ణ గురించి ఒక ఇబ్బందికర సన్నివేశం ఎదుర్కొంటున్నాము. నీవే అందరి ధర్మాన్ని నిలబెట్టగల సమర్థుడవు అన్నది. ఈ మాటలు నన్ను ఆనందాశ్చర్యాలతో ముంచెత్తాయి. నా తనువు పులకరించిపోయినది. పాండవ మధ్యములు అర్జునుడు నా భర్త.
ఎవరినైతే నా మనసులో నింపుకున్నానో అతడా నా భర్త? ఇదంతా నడిపించింది గోవిందుడేనా? అతడికి నా కృతజ్ఞతలు ఎలా చెప్పను అనుకున్నాను.